డిఎన్ఏ జ్యోతిష్యానికి సాధారణ జ్యోతిష్యానికి తేడా ఏమిటంటే, వేల సంవత్సరాల నుండి సాధారణ జ్యోతిష్యం ద్వారా ఒక జాతక చక్రం చూసి భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో ఎప్పుడు ఎలా ఏమి జరుగుతుందని చెబుతూ, ఒకవేళ అవి గాని అనుకూలంగా జరగకపోతే ఎలాగైనా ప్రకృతికి విరుద్ధంగా వాటిని మార్చేయాలని, అది కుదరకపోయినా పరిహారాల నెపంతో చేసే పద్ధతి. కానీ దానికి మారుగా డిఎన్ఏ జ్యోతిష్యం ద్వారా ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయని కనుగొని ఒక పని చేసే ముందే అది సరైనదా కాదా అని సరైన సమయంలో మనము తీసుకునే మంచి నిర్ణయం జీవితంలో అన్నింటిలో విజయాలు సాధించడానికి సలహాలు మార్గదర్శకాలు చెప్పే నిజమైన జ్యోతిష్య విధానం ఇది. ఏది మీకు అవసరమో మీరే నిర్ణయించుకోగలరు.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న dna astrology ప్రియమైన ప్రేక్షక మహాశయులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేను తిరుపతి పట్టణములోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా ఇతర దేశాలకు పెళ్లి కాకమునుపు వెళ్తున్నటువంటి యువతీ యువకులకు ఉన్నటువంటి ముప్పు ఏ జాతకులకు ఎక్కువగా ఉంటుంది అన్న అంశాల్ని మనం ఈరోజు కూలంకషంగా dna astrology ప్రకారంగా తెలుసుకోబోతున్నాం. అదేమిటండి, వివాహము కానటువంటి యువతీ యువకులు ఇతర దేశాలకు వెళ్తే ముప్పు అంటున్నారు, అలాంటి జాతకాలు కూడాను ఉంటాయా అని చాలామంది ఆశ్చర్యంగా చూస్తుంటారు. ఆల్రెడీ ఇప్పుడు నేను చెప్పబోయే జాతక అమరిక ఉన్నటువంటి వారు తెలుసో తెలియక విద్యాభ్యాసం కొరకు కావచ్చు, ఉద్యోగ ప్రయత్నం కొరకు కావచ్చు, ఉద్యోగం చేయడానికి కానీ వ్యాపార నిమిత్తం కానీ ఇతర దేశాల్లోకి పెళ్లి కాకమునుపై వెళ్ళుంటారు. వారు అమ్మాయిలు కావచ్చు లేదా అబ్బాయిలు కావచ్చు. అయితే ఎటుచ్చి ఇక్కడ వచ్చిన సమస్య ఏమిటంటే, వారి తల్లిదండ్రులు వారి బిడ్డల్ని వివాహం కాకమునుపే ఇతర దేశాలకి అవకాశాలు బాగా మెండుగా సంపాదించే ఆపర్చునిటీ కూడా ఉంది కాబట్టి పంపించుంటారు. మంచి మంచి పదవుల్లో కానీ లేదా ఉన్నతమైనటువంటి ఉద్యోగాల్లో కానీ వాళ్ళు అక్కడ ఇతర దేశాల్లో జీవిస్తుంటారు. కానీ వారికంటూ వయసు ఎక్కువ అవుతున్నా కానీ, ముప్పై ప్లస్ నలభై ప్లస్ అవుతున్నా కానీ వారికి వివాహము అనే ఒక అద్భుతమైనటువంటి జీవితంలో జరగవలసిన సంఘటన జరగనే జరగకుండా తల్లిదండ్రులు దిగులు పడుతున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. మనకు రోజు అనేకమైనటువంటి కాల్స్ ఈ యొక్క సమస్య మీద మా దగ్గరికి వస్తుంటుంది. నేను గమనించినటువంటి వందల వేల జాతకాలని పరిశీలించిన తర్వాత మేము ఈ ఫార్ములాని ఇంతకు మునుపే మనం ఈ వీడియోలో కూడా ప్రచురించాము. మళ్ళీ కూడాను ఇంకా అప్డేట్స్ని కూడా మనం ఇందులో లేటెస్ట్ అప్డేట్స్ అంటారు దీన్ని, మీకు అందజేయడానికి ప్రయత్నం చేస్తాను. అది ఏమిటి అంటే, జనరల్గా తల్లిదండ్రులు తన బిడ్డల్ని ఉన్నత స్థాయిలో ఉంచాలనే ప్రయత్నం చేస్తారు. ఇందులో ఎలాంటి సందేహమే లేదు. అలాగ ఆలోచించడం కూడాను తల్లిదండ్రుల యొక్క బాధ్యత. అయితే అందుకు మన దేశంలో చదువుకుని ఇతర దేశాల్లోకి వెళ్ళి ఉద్యోగం చేసేవారు మరి కొంతమంది ఉంటే, ఇంకా కొంతమంది ఇతర దేశాల్లోనికి వెళ్ళి ఇక్కడ డిగ్రీ పూర్తి చేసి అక్కడ పీజీ కంప్లీట్ చేయడానికి, ఎంఎస్ చేయడానికి, ఎండి చేయడానికి, మాస్టర్ డిగ్రీ చేయడానికి వెళ్ళినటువంటి వాళ్ళు, డాక్టరేట్ చేయడానికి వెళ్ళినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. అలాగ పూర్తి చేసి ఇతర దేశాల్లో మంచి అవకాశాలు వచ్చి అక్కడే ఉద్యోగాలు నెలకి రెండు లక్షలు మూడు లక్షల రూపాయలతో కూడాను సంపాదన కొనసాగించిన వాళ్ళు ఉన్నారు. ఇంతవరకు తల్లిదండ్రులు చాలా వరకు సంతోషపడుతుంటారు. తమ బిడ్డలు అమెరికాలో ఉన్నారు, యునైటెడ్ కింగ్డమ్లో ఉండ ఉన్నారు, బ్రిటన్లో ఉన్నారు, కాలిఫోర్నియాలో ఉన్నారు, డెన్మార్క్లో ఉన్నారు, రష్యాలో ఉన్నారు, చైనాలో ఉన్నారు, న్యూయార్క్లో ఉన్నారు, ఇలాగా చాలా పెద్ద పెద్ద దేశాల్లో కూడాను గొప్పగా జీవిస్తున్నారు అని కూడా చెప్పుకుంటారు. కానీ వివాహమైందా మీ పిల్లలకంటే ఇంకా కాలేదండి అంటుంటారు. మరి వారి జాతకాల్ని చాలామంది పండితులకి చూపించుంటారు. ఆ పండితుల దగ్గర కూడాను అనేక పరిహారాలు కూడా చేపించుంటారు. ఎన్ని పరిహారాలు చేసినా, ఏ దోషాలు ఉండి వాటిని తిరగరాయాలని చూసినా, లేదా దోషాలే లేకపోయినా వివాహం మాత్రం జరగదు. ఎందుకు జరగటం లేదు అని మాలాంటి dna astrology దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళకి తేట తెల్లంగా కొన్ని విషయాలు మేము చెప్తాం.
వారు అమ్మాయిని ఇతర దేశాలకి పెళ్లి కాకమునుపు పంపించున్నా, లేదా అబ్బాయిని పెళ్లి కాకమునుపు ఇతర దేశాలకి ఏదో ఒక జీవనోపాధి కొరకు కావచ్చు, చదువుల కొరకు కావచ్చు, వృత్తి వ్యాపార ఉద్యోగాల కొరకు కావచ్చు, ఏ నిమిత్తమైనా పంపించున్నా కానీ వారికి ఎందుకు వివాహం జరగలేదు అన్న విషయాన్ని క్లియర్ కట్గా చెప్తాం. అప్పటికి కూడా వారు మారలేదు అనుకుంటే వాళ్ళ జీవితంలో వివాహమే జరగదు, వాళ్ళ బిడ్డలకి వాళ్ళకి వంశమే ఉండదు. ఏంటండి మీరు ఇంత నిక్కచ్చిగా చెప్తున్నారంటే నిజం అదే. అంటే ఏమిటి, నిజం నిష్ఠూరంగానే ఉంటుంది, మనం అబద్ధం చెప్పాల్సినటువంటి అవసరం లేదు ఇక్కడ. అయితే అలాంటి జాతకాలు ఏమై ఉంటాయి?
డిఎన్ఏ జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని డిఎన్ఏ వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం డిఎన్ఏ జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు. ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. పీడిఎఫ్ కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.
ఎవరెవరి జాతకాలలో వారు ఇతర దేశాలకి వెళ్ళకూడదు అని ఉంటుంది. అలాగే వెళ్ళినా కానీ ప్రయోజనం లేకుండా అనవసరమైనటువంటి కాలవ్యాపన చేయవలసినటువంటి పరిస్థితి ఉంటుంది. కొంతమంది జాతకాల్లో వెళ్ళడానికి పర్మిషన్ ఇస్తుంది, కానీ అక్కడ స్థిరంగా నివసించనీయకుండా కొన్నాళ్ల పాటు, కొన్ని సంవత్సరాల పాటు అక్కడ ఉండి ఆ తర్వాత ఇతర దేశాల నుండి సొంత దేశానికి రావాల్సిన పరిస్థితిని ఏర్పాటు చేస్తుంది. అలాంటి జాతకాలు కూడా ఉన్నాయి. అంటే మన జాతకము ఒక పర్మిషన్ ఇస్తుంది, ఒక అనుమతిని ఇస్తుంది. మీరు ఇతర దేశాలకి వెళితే బాగుపడతారా లేదా, బాగుపడరు అని తెలిసి కూడాను దశ బాగుంది, భుక్తి బాగుంది, అంతర్దశ బాగుంది, సూక్ష్మ ప్రాప్త దశలు బాగున్నాయి, గురువు యొక్క దృష్టి చాలా చక్కగా ఉంది, గురుబలం ఉంది, రాహుకేతులు అనుకూలిస్తున్నారు కాబట్టి వీరు ఇతర దేశాలకి వెళ్ళడానికి సపోర్ట్ చేస్తుందని చెప్పి పంపిస్తుంటారు. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత నానా ఈతి బాధలు అనుభవిస్తుంటారు.
మన దేశంలో ఉంటే మనం మన బిడ్డల్ని చూసుకోవచ్చు, కానీ ఇతర దేశాలకు పంపించిన వాళ్ళు సౌఖ్యంగా ఉంటే సమస్య లేదు. కానీ ఎక్కడుంటున్నారు, ఎక్కడ పడుకుంటున్నారు, వాళ్ళు చదువుకు పంపించినప్పుడు పార్ట్ టైం జాబ్ కోసం కొన్ని స్టోర్ రూమ్లో పనిచేయాల్సి వస్తుంది. కొంతమంది హోటల్లో పనిచేసి అక్కడ ఇచ్చిన టిప్స్ని తీసుకొని అక్కడ చదువు కోసం కూడా హెచ్చించే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ మనకేమిటంటే పై పై మెరుగులు, దూరపు కొండలు నునుపని మన బిడ్డలు ఇతర దేశాల్లో ఉన్నారు అని చెప్పుకుంటాం. సరే, అది ఒక రకమైనటువంటిది అయితే, ఇతర దేశాలకి పంపిన వాళ్ళు సంపాదిస్తున్న ఉన్నతమైనటువంటి ఉద్యోగాలలో, ఉన్నతమైనటువంటి స్థితిగతులలో ఉన్నప్పటికీ కూడాను వారికి పెళ్లి కాకుండా పోవడానికి కారణం ఏమిటి అనేది మనం ముందుగానే ఒక జాతకాన్ని చూసినప్పుడు వీరు ఇతర దేశాలకి వెళ్ళవచ్చా, వెళ్ళకూడదా, వెళితే మంచి జరుగుతుందా లేదా, వీరు వెళితే అక్కడ ఏమైనా వేరే వారితో ప్రేమలో పడి అక్కడ వాళ్ళని పెళ్లి చేసుకుని ఇంటికి వచ్చేస్తారా? చాలామంది మనం చూస్తున్నాం, కొంతమంది లెజెండ్స్ సంబంధమైనటువంటి ఫ్యామిలీల్లో, పెద్ద పెద్ద రాజకీయ నాయకులకు సంబంధించినటువంటి ఫ్యామిలీల్లో బిడ్డల్ని ఇతర దేశాలకి వెళ్ళి చదివించి అక్కడే వారు పెళ్లి చేసుకుని ఇంటికి వచ్చేటప్పుడు మొదట ఒంటరిగా వెళ్ళిన వాళ్ళు ఇంటికి వచ్చేటప్పుడు జతగా వస్తున్నటువంటి వాళ్ళు మనం చూస్తున్నాం. అలాంటి జాతకం ఎలాంటి అనుమతిని ఇస్తా ఉంది ఇలాంటి వాటికి? అదేవిధంగా ఉద్యోగం కొరకు వెళ్ళినటువంటి వాళ్ళు, చదువు కోసం వెళ్ళినటువంటి వారు తిరిగి మనం మన దేశానికి రాకుండానే, మన స్వగ్రామానికి, సొంత ఇంటికి రాకుండానే అక్కడే ఉండిపోయే వాళ్ళు ఎలాంటి జాతకులుగా ఉంటారు? అదేవిధంగా ఇక్కడి నుంచి వెళ్ళి అక్కడే ఏదో అక్రమ సంబంధాలతో జీవితాన్ని గడుపుతున్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. మరి ఇక్కడి నుంచి వెళ్ళి పంపించినట్టు తల్లిదండ్రులు చేసినట్టు అప్పు అప్పు సొప్పులు అంటారు కదా, అప్పులను తీర్చుకుంటూనే ఉంటారు, వాళ్ళేమో ఉన్నతిని పొందరు. పోయిన వారు వారికి ఉపయోగపడే విధంగా సంపాదన కొనసాగించరు. వేరే వారి కోసము వేరే వారి యొక్క బాధ్యతలను స్వీకరించి అక్కడ వాళ్ళు ఉద్యోగాలు చేస్తుంటారు, వృత్తి వ్యాపారాలు చేస్తుంటారు. అలాంటి జాతకులు ఎవరై ఉంటారు? ఇలాంటివి మనం అనేకము రోజు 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 ఈ dna astrology ద్వారా వస్తున్నటువంటి జాతకాల్ని మనం పరిశీలిస్తున్నప్పుడు కొత్త కొత్త అనుభవాలు, కొత్త కొత్త ఫార్ములాలు పుట్టుకొస్తున్నాయి. ఇలాగుంటే ఇలాగా జరుగుతూ ఉంది కాబట్టి ఇలాగ వంద మంది, ఒక రెండు వందల మంది, మూడు వందల మంది, ఇలా జాతకాలు చూసే కొద్దీ చూసే కొద్దీ అనేకమైన ఫార్ములాల్ని మనము మా దగ్గర నేర్చుకుంటున్నటువంటి విద్యార్థులు కూడా తెలియజేస్తున్నాం ఆడియో క్లాసుల ద్వారా. వీడియోలో మామూలుగా వస్తుంటాయి, అవి అందరూ పబ్లిక్లోకి వెళ్తుంది. కానీ ఆడియో క్లాసుల ద్వారా ఎవరైతే మా దగ్గర విద్యార్థులుగా ఉండి ఫీజు కట్టి నేర్చుకుంటుంటారో వారికి ఇంకా డీప్ అయినటువంటి సబ్జెక్ట్ని మేము అందిస్తుంటాం. ఇలాంటి రహస్యాలను కూడా తెలియజేస్తుంటాం. ఇది పక్కన పెడితే జనరల్గా తల్లిదండ్రులకి వారి యొక్క బిడ్డల యొక్క శ్రేయస్సును కోరడం కరెక్టే, కానీ వారికంటూ ఒక దీపం వెలిగించాలంటారు కదా, ఒక ఇంటి వారిని చేయాలంటారు కదా, ఒక సంతోషకరమైన జీవితాన్ని అందించాలంటారు కదా. అలాంటి జీవితంలో వీళ్ళు ఎందుకు ఇబ్బందికరమైన జీవితాన్ని ఇస్తున్నారు వాళ్ళ బిడ్డల కంటే? ఆ తల్లిదండ్రులు ఇంకా అప్డేట్ కాలేదు. పాత చింతకాయ పచ్చడి అన్నట్లుగా ఎప్పుడో ఉన్నటువంటి ఆ యొక్క నియమాలను అనుసరించి జ్యోతిష్ శాస్త్ర ప్రమాణాల ద్వారా వారు ఇంకా ముందుకు వెళ్ళలేకుండా అలాగే కొనసాగించడం వల్ల ఇలాంటి ఇబ్బందులు పడుతూ దానికి పరిహారాలు చేస్తూ అవి జరగకపోగా అవస్థలు పడుతూ వృద్ధాప్యంలో కూడాను తన బిడ్డలకి ఇంకా పెళ్లి కాలేదన్నటువంటి బాధ మిగిలిపోతూనే ఉంది తల్లిదండ్రులకి. అయితే మనం ఏం చేయాలంటే అలర్ట్గా ఒక మెసేజ్ని అందిస్తాం. అదేమిటంటే ఎవరెవరి జాతకాలలోనైతే లగ్నము మరియు ఏడవ భావము, లగ్నాధిపతి మరియు ఏడవ భావాధిపతి కుజ కర్మ రిజిస్ట్రీ సంబంధం కానీ చంద్రుని కర్మ రిజిస్ట్రీ సంబంధం కానీ కలిగినటువంటి కనెక్టివిటీని ఉంటారో వారు ఇతర దేశాలకి పెళ్లి కాకమునుపు వెళ్ళకూడదు. ఒకవేళ పెళ్లి కాకమునుపు వెళితే ఏమిటంటే వెళ్ళొచ్చు, కానీ పెళ్లి కాదు త్వరగా. అలా పెళ్లి కాకున్నప్పుడు ఏం చెప్తామంటే మన దగ్గరికి వచ్చినటువంటి వారి జాతకాన్ని చూసిన వెంటనే వీరికి వివాహం జరగలేదంటే వీరు ఇతర దేశాల్లో ఉన్నారా అనేసి మనకి తెలిసిపోతుంది. ఆ కాంబినేషన్ ఉంటుంది, వన్ నైన్ ట్వెల్వ్ కాంబినేషన్.
గురువు గారి నుండి dna astrology ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా TRISAKTI DNA astrology YouTube ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.
ఆ కాంబినేషన్ చూసి ఓకే వీరు ఇతర దేశాల్లో ఉన్నారని మనం కన్ఫామ్ చేసి, అయితే వీరికి వివాహం జరగడం చాలా కష్టం, మేము చెప్పినట్లుగా చేయగలిగితే మీకు త్వరగా వివాహ ప్రాప్తం కలుగుతుంది మీ బిడ్డలకి అంటాం. అది ఏమిటంటే ఇప్పుడు ఒకటి ఏడు అంటే లగ్నము ఏడవ భావం, లగ్నాధిపతి ఏడవ భావాధిపతి కుజకర్మ లేదా చంద్రకర్మ లేదా కుజ మరియు చంద్రకర్మ రిజిస్ట్రీతో కానీ కనెక్ట్ అయితే వీరికి వివాహము జరగదు ఇతర దేశాల్లో ఉన్న రోజులు అంటాం. మరి ఏం చేయాలంటే వీరు మన దేశానికి వివాహ నిమిత్తం రావాలి. ఇక్కడే అమ్మాయిని కానీ లేదా అబ్బాయిని కానీ చూడాలి. అంటే అమ్మాయి కొరకు అబ్బాయిని, అబ్బాయి కొరకు అమ్మాయిని చూసి నిశ్చితాంబూలం చేసుకుని తర్వాత ఉన్నటువంటి రెండు మూడు నెలల్లో మళ్ళీ మ్యారేజ్కి వెళ్తారు కాబట్టి వివాహం చేసుకుని వారిద్దరికీ సంతాన సాఫల్యం కలిగి ఒక బిడ్డ పుట్టి ఎల్కేజీ వరకు ఉన్నటువంటి వయసు వరకు ఆ బిడ్డ వయసు వచ్చిన తర్వాత ఇద్దరు కలిసి ఇతర దేశాలకు వెళ్ళాలి అంటాం. అలా కుదరదు కదండి, మాకు అక్కడ వీసా ఉంటుంది కదండి, ఒక పర్మిట్ ఈ సమయం నుండి ఈ సమయం వరకు ఉంటుందంటే వివాహం గురించి మర్చిపోండి. ఒకవేళ ఆ అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఇతర దేశాల్లో ఉంటే మన దేశానికి వచ్చి పిల్లను లేదా అబ్బాయిను ఎతికి, వరుణ్ణి కానీ వధువుని కానీ ఎతికి పెళ్లి చేసుకుని ఇమీడియట్లుగా కావచ్చు, ఇద్దరికి కూడా వీసా తీసుకుని, ఒకవేళ అమ్మాయికి లేకపోతే అబ్బాయి, అబ్బాయికి లేకపోతే అమ్మాయికి తీసుకొని ఇద్దరు కలిసి వెళ్ళాలి. మేము వెళ్ళి అక్కడ సెటిల్ చేసుకున్న తర్వాత మళ్ళీ తోడుకోపోతామని చెప్తే ఆ వివాహ సంబంధాలన్నీ కూడాను డిస్కనెక్ట్ అయిపోతా ఉన్నాయి. చివరికి ఇక్కడ కన్సీవ్ అయ్యి బిడ్డ ఒక అమ్మాయి తన భర్త ఇతర దేశాలకు వెళ్ళినా ఆ భర్త అక్కడే ఉండిపోతా ఉన్నారు. ఈ అమ్మాయి కన్సీవ్ అయ్యి బిడ్డల్ని కానీ ఐదు సంవత్సరాలైన అతను తిరిగి రాలేని పరిస్థితిలో అక్కడ బిజియెస్ట్ లైఫ్ని కొనసాగించడము, తీరా నేను తీసుకెళ్ళలేనని చెప్పి విడిపోవడం కూడా జరుగుతాం. వివాహ రద్దు వరకు కూడా వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. అయితే ఇంకా విపులంగా ఒక అమ్మాయి కానీ ఒక అబ్బాయి కానీ ఇతర దేశాలకి పెళ్లి కాకమునుపు వెళ్ళకూడదు అంటున్నారు కదా, వారి జాతక అమరిక ఏ విధంగా ఉంటుందనేది నేను ఇప్పుడు క్లియర్గా చెప్తా. మీ మీ జాతకాలు తీసుకోండి. ఆల్రెడీ మీ బిడ్డల్ని కూడా పంపించేసి ఉంటారు ఇప్పటికే. ఇప్పుడైనా కళ్ళు తెరవండి, వాళ్ళకి ఎందుకు వివాహం కాలేదో తెలుసుకోండి. వారి జాతకాలు ముందర పెట్టుకొని రాశి పడి నక్షత్రం కానీ, లగ్న పాయింట్ పడి నక్షత్రం కానీ, లగ్నాధిపతి పడి నక్షత్రం కానీ ఇప్పుడు నేను చెప్పబోయే ఎనిమిది నక్షత్రాలలో పడిందా అని చూడండి. కృత్తిక, పుబ్బ, మూల, రేవతి మరియు భరణి, మక, జ్యేష్ఠ, ఉత్తరాభద్ర ఈ ఎనిమిది నక్షత్రాలలో ఏదేని రెండు నక్షత్రాలు తీసుకోవచ్చు. అంటే లగ్నము, లగ్న పాయింట్ లేదా లగ్నాధిపతి ఒక నక్షత్రంలోను, ఏడవ భావం ఏడవ భావాధిపతి ఒక నక్షత్రంలో, ఇలా రెండు రకాలుగా చెప్తాను. రెండు ప్యాటర్న్లు ఉన్నాయి. ఒకటో ప్యాటర్న్ ఏమిటంటే లగ్నం కానీ లగ్నాధిపతి కానీ, లగ్న పాయింట్ are లగ్నాధిపతి కానీ, ఏడవ భావము ఏడవ భావాధిపతి కానీ భరణి, మక, జ్యేష్ఠ, ఉత్తరాభద్ర నక్షత్రాల్లో పడడం, లేదా లగ్నములోనే రాహు కానీ లేదా శుక్రుడు కానీ, ఏడవ భావంలో రాహు కానీ శుక్రుడు కానీ ఉండడం, లేదా ఆరు ఏడు సంబంధం ఉండడం, ఒకటి ఏడు సంబంధం ఉండడం, అదేవిధంగా ఒకటి ఆరు ఏడు సంబంధం, ఒకటి ఆరు ఒకటి ఏడు సంబంధం, లేదా ఏడవ భావాధిపతి నేరుగా వెళ్ళి భరణి మకా జ్యేష్ఠ ఉత్తరాభద్ర నక్షత్రాల్లో కూర్చోవడం. ఇలాంటి కాంబినేషన్ ఉన్నటువంటి వారు ఇతర దేశాలకి వివాహం కాకమునుపు ఏ అవసరమై కూడాను, అది చదువు కొరకు కావచ్చు, ఉద్యోగం కొరకు కావచ్చు, వృత్తి కొరకు కావచ్చు, దేని కొరకు కానీ వెళ్ళకూడదు. ఒకవేళ వెళ్ళితే తిరిగి ఇంటికి వచ్చి వివాహం చేసుకుని ఇద్దరు కలిసి వెళ్లాల్సినటువంటి అవసరం ఏర్పడుతుంది. ఇంతకుముందు నేను చెప్పినటువంటి విధి నియమాన్ని ఎట్టి పరిస్థితుల్లో తప్పకూడదు. అదేవిధంగా లగ్నము లగ్నాధిపతి, ఏడవ భావము ఏడవ భావాధిపతి కుజకర్మ కనెక్టివిటీతో సంబంధపడడం, లగ్నంలో కానీ ఏడవ భావంలో కానీ శని అనే గ్రహంతో కనెక్ట్ సంబంధపడము, లగ్నము ఏడవ భావము ఏడవ భావాధిపతి, లేదా లగ్నము పదకొండవ భావం పదకొండవ భావాధిపతి సంబంధము, ఏడవ భావము ఏడవ భావాధిపతి పదకొండవ భావం పదకొండవ భావాధిపతి సంబంధము, లగ్నం కానీ ఏడవ భావం కానీ కృత్తికా పుబ్బ మూల రేవతి నక్షత్రాల్లో కూర్చోవడం. ఇలాగ రెండు ప్యాటర్న్లు ఎవరికైనా ఉంటే వాళ్ళు ఇతర దేశాలకి పెళ్లి కాకమునుపు వెళితే నానా అవస్థలకి గురయ్యి వివాహం జరగకుండానే అయిపోతుంది. ఒకవేళ వివాహము మన దేశంలోకి వచ్చి జరిగినా వెళ్ళేటప్పుడు ఇద్దరు కలిసి వెళ్ళాలి కానీ ఒకరు కలిసి ఒకరు మాత్రమే వెళ్ళి ఇంకొకరు వెళ్లకుండా ఉంటే వారిద్దరి వివాహ జీవితము ఇబ్బందికరంగా మారుతుంది. కొంతమంది జాతకాలు మనం పరిశీలించినప్పుడు లగ్నము చంద్రుని కర్మ రిజిస్ట్రీతోనూ లేదా ఏడవ భావము ఏడవ భావాధిపతి కుజకర్మ రిజిస్ట్రీతో కనెక్ట్ అవ్వడం, లగ్నములోనే శుక్రుడు ఉండడము, లేదా లగ్నంలోనే శని ఉండడము, లేదా ఏడవ భావంలో శని కానీ ఏడవ భావంలో శుక్రుడు ఉండడము, ఇలాంటి సంబంధం కలిగి ఒకవేళ ఈ రెండు కర్మ రిజిస్ట్రీతో కానీ కనెక్ట్ అయితే ఖచ్చితంగా వీరు ఇతర దేశాలకు వెళ్ళినా వయసు మళ్ళినా నలభై ప్లస్ వస్తున్నా కానీ వివాహం చేసుకోవడానికి మన ఇండియాకి తిరిగి రారు. ఎంత ప్రయత్నం చేసిన వారికి అక్కడ వండుకొనే ప్రయత్నం చేయమంటారు. మేము బిజీగా ఉన్నాము, అన్నీ రెడీ చేసేసేయండి. ఆన్లైన్లో ఇప్పుడు మనంతా చూసుకుంటున్నాం, స్కైప్లో కానీ లేకపోతే ఈ యొక్క వీడియో కాల్స్లో కానీ చూసుకుంటాం. నిశ్చితాంబూలం కూడాను వీడియోలోనే అయిపోతుంటుంది కొంతమందికి. అంటే వీడియో పెట్టి చూపించేస్తారు, అబ్బాయి ఎక్కడ ఉంటాడు, అబ్బాయి ఎక్కడి నుంచి అక్షంతలు వేస్తుంటారు, ఇక్కడ నుండే అమ్మాయి తరపున లేదా అబ్బాయి తరపున అక్షంతలు పడుతుంటాయి. అక్కడ వీడియో ఇక్కడ వీడియో రెండు వీడియోల్లోనే ఇప్పుడు నిశ్చితాంబూలాలు అయిపోతున్నాయి. నేను పెళ్లికి నేరుగా ఆ ముహూర్తానికి ఒక అన్నారు లోపల వచ్చేస్తాను, వచ్చి వెంటనే తాళిగట్టేస్తాను, నెక్స్ట్ ఫ్లైట్కి తిరిగి వెళ్ళిపోతాం అనే వాళ్ళు కూడా ఉన్నారు.
ఇలాంటి చాలా ఘోరమైన పరిస్థితుల్లో మన యొక్క వివాహ వ్యవస్థ అనేది ఉంది. అందుకనే ఈ యొక్క కర్మ రిజిస్ట్రీ, చంద్రుని కర్మ రిజిస్ట్రీ, కుజకర్మ రిజిస్ట్రీ ఉన్నటువంటి వారు దయచేసి పెళ్లి కాకమునుపు ఇతర దేశాలకు వెళ్ళకండి. అలా వెళ్ళడం వల్ల వివాహం చాలా లేట్ అవుతుంది. కొంతమందికి జరగనే జరగటం లేదు. కొంతమంది అడుగుతుంటారు, వివాహం లేట్ అవుతుంది అంటున్నారు, వివాహము ఆ పెళ్ళి అయినా కానీ కలిసిమెలిసి ఉండరు అంటున్నారు, కొంతమందికి వివాహమే జరగలేదు కదా అంటే ఇలాంటి రకం ఉన్నటువంటి వారిని వివాహమే జరగని వాళ్ళుగా ఉంటారు. మరి వారి జాతకాల్లో ఏమైనా లోపాలు ఉన్నాయా, దోషాలు ఉన్నాయా అని చూస్తే ఏమి ఉండవు, అన్ని బేషుగ్గా ఉంటుంది. వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు కావాలంటే ఐదు వివాహాలను చేయగలిగేంత స్తోమత ఉంటుంది. వాళ్ళ బిడ్డలు కూడాను బంగారు పూత పూసినటువంటి కలర్లో ఉంటారు, అంత చామ్గా ఉంటారు, ఫెయిర్గా ఉంటారు. కానీ వివాహం జరగదు. పండితుల దగ్గరికి వెళ్తే ఇప్పుడు గురుబలం వస్తుందండి, చక్కగా పెళ్ళి అయిపోతుంది, మీరేం భయపడకండి, ఇప్పుడు ఈ యొక్క చిన్న దోషం ఉంది, దానికి ఉపశమనం చేయండి, పరిహారం చేయండి అంటారు. వీళ్ళు చేస్తుంటారు, ఇండ్లకి పిలిపించి హోమాలు కూడా చేపిస్తుంటారు, కానీ జరగదు. కానీ ఎందుకు జరగదంటే కర్మ నెవర్ ఫర్గెట్ అడ్రస్. అది మన అడ్రస్ను మర్చిపోదు, అది ఆటోమేటిక్గా మన ముందుకొచ్చి తన పని అది చేస్తూనే ఉంటుంది. కాబట్టి మనము చేయాల్సిన పని మన జాతకంలోనే ఉంటుంది. ఆ జాతకం అనుమతి ఇస్తుంటుంది. ఆ అనుమతి ప్రకారంగా ఎవరైతే ప్రయత్నం చేస్తారో వారికి ఈజీగా వివాహ ప్రాప్తం అనేది వస్తుంది. శుభం.
హిమాలయాలలోని యతీంద్రులు అవధూతలచే మహామంత్రోపదేశం పొంది వారి గురు పరంపరలో దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారు అధర్వణ వేద దక్షిణాచార పద్ధతి ద్వారా పూర్వం వశిష్ఠ వాల్మీకాది ఋషులు చేసిన విధంగా విలువ కట్టలేని అమూల్యమైన ఇరవై నాలుగు హోమాలను ఏకకాలంలో ఒకే హోమగుండంలో గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా లోక కళ్యాణం కొరకు కర్మ విమోచన హోమక్రియను చేస్తూ నమ్మి వచ్చిన నిజమైన భక్తులకు శ్రీ జగన్మాత కృపతో మంచి చేస్తున్నారు. కర్మ విమోచన పొందాలనే ఆసక్తి ఉన్నవారు ముందుగానే గోత్రనామాలను నమోదు చేసుకోగలరు. అడ్రస్ శ్రీ త్రిశక్తి పూజా మందిర్, తిరుపతి దగ్గర, రేణిగుంట, ఆంధ్రప్రదేశ్.